నకిలీ ఎలక్ట్రిక్ వైర్లు విక్రయించిన షాపు యజమాని అరెస్ట్, రిమాండ్. ఆ, మొత్తం మీద అయితే ఈనాడు చూసుకోవచ్చు. ఆ, ఇది హార్డ్వేర్ షాప్లలో ఒక ఒరిజినల్ బ్రాండ్ డబ్బా ఉంటుంది, కానీ లోపల మాత్రం డూప్లికేట్ మాల్ ఉంటుంది. ప్రజలు దయచేసి జాగ్రత్తగా చెక్ చేసి తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. దాని మీద బార్ కోడ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు బార్ కోడ్ స్కానర్ అని చెప్పేసి యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని స్కాన్ చేస్తే ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్ మొత్తం, ఆ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ మొత్తం మీకు వస్తాయి. సో డూప్లికేట్ the bar code మాత్రం దాని డీటెయిల్స్ రావు. ఇది ప్రజల అవగాహనతో ఉండాలి. ఈనాడు విచ్చలవిడిగా ఏది ఒరిజినల్ డబ్బా లెక్కనే ఉంటుంది, సేమ్ బ్రాండ్ లోగో లాగానే ఉంటుంది, కానీ డూప్లికేట్ ఐటమ్ ఉంటుంది లోపల. సో ఈ విధంగా చేసేటటువంటి హార్డ్ హార్డ్వేర్ షాప్ యాజమాన్యం మీద, ఇది మార్వాడి షాప్స్ ఉంటాయి, హార్డ్వేర్ షాప్స్ మొత్తం దాంట్లో కల్తీ మాలే ఉంటుంది. ఒరిజినల్ బ్రాండ్ లోగో ఉంటుంది, లోపల కల్తీ మాల్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈనాడు వీటి మీద ఆ టాస్క్ ఫోర్స్ అధికారులు కానీ పోలీసు ఉన్నతాధికారులు ఖచ్చితంగా రైడ్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒరిజినల్ బ్రాండ్ అని చెప్పేసి తీసుకొని మోసపోవద్దు. సో ఈ విధంగా వాళ్ళు కోట్ల రూపాయలకి అధిపతులు అవుతా ఉన్నారు ఈనాడు. అదే మొన్న రీసెంట్ గా మనం చూసినాం, గో బ్యాక్ మార్వాడి అని చెప్పేసి. ఈనాడు స్థానికంగా పెట్టుకునేటటువంటి వారు, లొకాలిటీస్ లోకల్ వాళ్ళు పెట్టుకుంటే మాత్రము వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితి ఈనాడు. అదే వాళ్ళు ఏమో అన్ని మొత్తం డూప్లికేట్ మాల్స్ని ఎంకరేజ్ చేయడము, షాప్లలో పెట్టడము, ప్రజలను మోసం చేయడం ఈ విధంగా జరుగుతుంది. సో కాబట్టి ప్రజలు ఆలోచనతో ఉండాలి. ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్పేసి చెక్ చేసుకొని తీసుకోవాల్సిన కోరుతాం. ఇటువంటి డూప్లికేట్ మాల్స్ ఎవరైనా మార్వాడి షాప్స్, హార్వడి షాప్, ఆ హార్డ్వేర్ షాప్లలో అమ్మితే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈనాడు పత్రికా విలేకరులు కానీ మీరు కూడా ఫోకస్ చేయాల్సిందిగా కోరుతాం. ఇటువంటి ఇటువంటి డూప్లికేట్ ని ఎంకరేజ్ చేసేటటువంటి షాప్స్ ఏమైనా, పబ్లిక్ ని మోసం చేసేటటువంటి షాప్స్ ఉంటే ఖచ్చితంగా ఆ, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాను. ఆ, నకిలీ వీగార్డ్ ఎలక్ట్రిక్ వైర్లు మరియు గోల్డ్ మెటల్ ఆ, ఎలక్ట్రిక్ సాకెట్లు విక్రయిస్తున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఆ, ఇది ఆ షాప్ యజమానిని వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మెటీరియల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. Duplicate electric items, duplicate materials షాప్లలో ఈనాడు ఏది ఫుడ్ కూడా కిరాణా షాప్స్, రీటైల్ షాప్లలో కూడా ఈనాడు సేమ్ ఒరిజినల్లో ఉంటుంది కానీ డూప్లికేట్ మెటీరియల్. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడన్నా డూప్లికేట్ దందాలు, కంపెనీలు ఏదన్నా ఆ జరుగుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా పోలీసులకి, పత్రికా విలేకరులకి, మీడియా సోదరులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాము.